ప్రార్థన. నిజమైన స్నేహితుడైన తండ్రి, ప్రాణప్రియుడా, మా కేడమై ఉన్న తండ్రి, మా ఆరాధ్య ఎలోహీం అదోనాయ్, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఉదయకాల వాక్య ధ్యానం ద్వారా మాతో మాట్లాడచ్చు, అనేక విధములుగా మమ్మల్ని ప్రేరేపిస్తూ, బలపరుస్తూ, సహాయపడుతూ మేము జీవించుటకు, నీ మార్గములను మేము తెలుసుకున్నటకు మమ్మల్ని ప్రేరేపించి, బలపరిచి, స్థిరపరిచి, ఆయత్తపరుచున్నందులకై మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడైన యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ధరలోని ప్రేమలన్నీయు స్థిరము కావు తరిగిపోవును, యెషువా మెస్సయ్య ప్రేమ కడవరకు ఆదరించును. ధరలోని ప్రేమలన్నీయు స్థిరము కావు తరిగిపోవును, యెషువా మెస్సయ్య ప్రేమ కడవరకు ఆదరించును. ఎన్నాడెన్నడు మారనిది నా యాషువ దివ్య ప్రేమ, ఎన్నాడెన్నడు వీడనిది నా యాషువ నిత్య ప్రేమ, ఎన్నాడెన్నడు మారనిది నా యాషువ దివ్య ప్రేమ, ఎన్నాడెన్నడు వీడనిది నా యాషువ నిత్య ప్రేమ. ప్రేమ యాషువ ప్రేమ అది ఎన్నడు విడువనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. ప్రేమ యాషువ ప్రేమ అది ఎన్నడు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది, ఇది భువి అందించలేనిది. న్యాయాధిపతుల గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఇరవై రెండవ వచనం నుంచి ధ్యానించుకుంటూ ఉన్నా. అబీమెలెకు వారి యొక్క సహోదరుని డెబ్బై మందిని సహోదరుని చంప ప్రయత్నించినప్పుడు ఒక్కరు చ తప్పించుకున్నారు, ఆ యోతాను యోతాము. ఆ తర్వాత అబీమెలెకు మూడు సంవత్సరాలు ఇజ్రాయేల్ని ఏలినట్లుగా ఈ అధ్యాయం మనము గమనించగలం. గిద్యోను అంటే యెరుబ్బయలు అని పిలువబడే గిద్యోను కుమారులకు చేసిన ద్రోహం, వారిని చంపిన అబీమెలెకును వారి సహోదరుల మీదకిని వారిని బలపరిచిన వారందరి మీదకి వచ్చినట్లుగా ఈ అధ్యాయం చూస్తున్నాం. ఎలోహిం వారి యొక్క ఎలోహిం వారు వారి మీదకి దురాత్మను పంపగా షెకెము వారు అబీమెలెకును వంచినట్లుగా ఈ అధ్యాయంలో చూస్తున్నాం. ఏ విధంగానంటే కొండ శిఖరం మీద వీరు మాటు వేసి ఆ వారి వద్దకు వచ్చిన వారిని అందరినీ కూడా వీరు దోచుకోవటం మొదలుపెట్టారు. అప్పుడు ఎబేదు కుమారు కుమారుడు గాలు అబీమెలెకును దూషించును. ఎప్పుడు ఎక్కడ అంటే దేవీ దేవతల వద్దకు వెళ్ళి అక్కడ వారితో మద్యము సేవించి అక్కడ ఈ అబీమెలెకును అబీమెలెకును దూషించినట్లుగా ఈ అధ్యాయం మనం గమనించగలం. ఈ దూషించటం ప్రధాని అయిన జెబూలును విని కోపముతో ఈ యొక్క విషయాన్ని అబీమెలెకుతో తెలి అబీమెలెకు తెలియచేస్తాడు. అలా తెలియచేసి ఈ విధంగా చెప్తా ఉంటాడు. ఈ విధంగా చెయ్యి అని చెప్పినప్పుడు అబీమెలెకు వారి యొక్క దండంతటిని తీసుకొని వారిని సేనను తీసుకొని ఈ యొక్క షెకెము మీద పడటానికి వచ్చినప్పుడు ఆ విషయము గాలు చూచి జెబూలుతో ఆ కొండ మీద నుంచి సేన వస్తుంది అని అనినప్పుడు లేదే అని అంటాడు. నీ కలలో అలా కనపడుతుంది అంటాడు. ఇంకొంచెం దగ్గరకు వచ్చినప్పుడు అయినా తేరి చూచినప్పుడు కనపడుతుంది, గాలు కనపడినప్పుడు మరి నీవు తాగి ఎబేలును అబీమెలెకును అబీమెలెకును దూషించినప్పుడు ఏమైంది? నీ సేనను తీసుకుని రా అని అనినప్పుడు ఏమైంది అని గాలు తనినప్పుడు గాలు తిరిగి వారి సైన్యాన్ని వేసుకొని అబీమెలెకుతో మరి యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆ యుద్ధంలో గాలు నిలవలేక పారిపోతాడు. పారిపోయినప్పుడు ఆ పారిపోయినప్పుడు వారిని కూడా వదిలివేయలేదు అబీమెలెకు. మాటు మరి వారిని కూడా చంపినట్లుగా చూస్తూ ఉన్నాం. అయితే బెతేసు తెబేసు తెబేసు అనే పట్టణంలో ఒక గోపురం ఉంటుంది. ఆ గోపురంలో మరి దావుకొని షెకెము ప్రజలు ఉంటారు, ఆ తెబేసు పట్టణ ప్రజలు ఉంటారు. ఆ తెబేసు ఆ గోపురములో దగ్గరికి వెళ్ళినప్పుడు, అబీమెలెకు దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక స్త్రీ ఒక బండ తీసుకొని అబీమెలెకు తల మీద వేసినప్పుడు అబీమెలెకు కపాలము తల పగులిపోతుంది. అయితే అబీమెలెకు తన వద్ద ఉన్న బంటుతో, నాకు నువ్వు ఒక స్త్రీ చంపిన అపవాదు నా మీదకి రాకున్నట్లు నీవు నన్ను చంపు అన్నప్పుడు బంటు ఆ సేన ఆయనని పొడిచి చంపినట్లుగా ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, యెరుబ్బయలు కుమారుడు యోతాము శాపం వారి మీదకి వచ్చి వారు నాశనమైనట్లుగా చూస్తూ ఉన్నారు. అంటే శాపం కాదండి ఇక్కడ, ఎవరు చేసిన పనికి వారికి ప్రతిఫలము, వారు ద్రోహం చేశారు, ద్రోహానికి ప్రతిఫలము వారి మీదకి వచ్చింది. యెరుబ్బయలు అంటే గిద్యోను డెబ్బై మంది కుమారులను ఒక రాజు అవడానికి కోసం మరి షెకెము ప్రజలతో కలిసి అబీమెలెకు మరి వారిని చంపినట్లుగా ఆ యొక్క ద్రోహము తిరిగి వారి మీదకి, షెకెము ప్రజల మీదకి వచ్చింది. అబీమెలెకు మరి వారికి ఎవరైతే బలపరిచారో వారి మీదకి వచ్చింది, వారందరి మీదకి వచ్చినట్లుగా ఈ అధ్యాయాలు చూస్తున్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ దినమున నీవు నేను ఆలోచించదగ్గవారమైన, నీవు మంచి పని కోసం సహాయకుడిగా ఉంటున్నావా, చెడు పని కోసం సహాయకురాలుగా ఉంటున్నావా? ఒకసారి ఆలోచన చేయి. మంచి పని అయితే అది నీకు మేలుకరంగా ఉంటుంది. నువ్వు చెడుకు సహవాసం చేసేసి చెడుకు సహాయం చేసావంటే నీవు చేయట్లే చెడు, నీవు చేయట్లే హత్య, కానీ ప్రతిఫలము నీకు ఆ దోష శిక్ష నీకు కూడా మరి పాలు భాగస్తురాలే ఉంటావని మరి అధ్యాయం ఈ లేఖన భాగం సెలవిస్తున్నాను. కాబట్టి మనము మనము ఎవరికి సహాయం చేస్తున్నావో, చెడుకు సహాయం చేస్తున్నావా, మంచికి సహాయం చేస్తున్నావా అనే వివేచన జ్ఞానంతో నీవు చేసే సహాయం, పొందుకునే సహాయం ఏదైనా సరే తెలుసుకొని పొందుకునేదైతే పొందుకో, లేదంటే చేసేదైతే చెయ్యి, కానీ మంచికి చెయ్యి, మేలుకరంగా నీకు మేలుకరంగా ఉండేటట్లుగా ప్రతి విషయాన్ని ఆలోచించి చేయాలని ఎలోహిం వారు తెలియజేస్తూ ఉన్నారు. ఆమేన్.